గుంటూరు V.V.I.T.లో N.C.C. గర్ల్స్ అడ్వెంచర్ క్యాంపు జరుగుతుందని కమాండో V.M. Reddy తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థినుల కోసం N.C.C. క్యాంప్ ఏర్పాటు చేశామన్నారు. వివిధ పరీక్షలు నిర్వహించి మెరిట్ ద్వారా నేషనల్ క్యాంపులకు ఎంపిక చేస్తామన్నారు. ఈసారి ప్రత్యేకంగా అడ్వెంచర్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. క్యాంపుల్లో ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులు ఇస్తామని పేర్కొన్నారు. N.C.C. అంటే ఏంటో తెలియని ప్రాంతాలు కూడా ఉన్నాయని, ఆ ప్రాంతాల్లో వారికి అవగాహన కల్పిస్తామని వివరించారు.
ఇది ఒకటే క్యాంప్ కాదు, ఇది ఒక యూనిట్ క్యాంప్. ఇది. ఇలా చాలా యూనిట్లు ఉన్నాయి మన దగ్గర, ఆల్మోస్ట్ 70 యూనిట్లు ఉన్నాయి. కాంపిటీషన్, వేరియస్ కాంపిటీషన్ ఉంటాయి. డ్రిల్ కాంపిటీషన్ ఉంటుంది, tent pitching competition, map reading competition, ఇలా చాలా కాంపిటీషన్స్ ఉంటాయి. ఈ కాంపిటీషన్స్ పిల్లల్ని ఇక్కడ ఐడెంటిఫై చేస్తాం, ఎవరు మంచిగా పర్ఫామ్ చేస్తున్నారు వాళ్ళని సెలెక్ట్ చేసేసి వాళ్ళని ఫర్దర్ ట్రైన్ చేస్తాం. ఈసారి నుంచి ఏం చేస్తామంటే ప్రతి క్యాంప్లో అడ్వెంచర్ యాక్టివిటీ ఇంక్లూడ్ చేస్తాం. Various adventure activity like wall climbing, rock climbing, trekking, rappelling, lot of various types of adventure activities. N.C.C ఎక్కడ తక్కువగా ఉంది, లైక్ విశాఖపట్నం గ్రూప్లో కొన్ని కొన్ని రూరల్ ఏరియాస్లో అసలు ఫుట్ ప్రింట్ N.C.C. లేదు. కొన్ని ట్రైబల్ కాలేజ్, ట్రైబల్ స్కూల్స్ ఉన్నాయి, అక్కడ N.C.C. అనేది లేదు వాళ్ళకి, అది తెలియదు కూడా అసలు వాళ్ళకి N.C.C. గురించి. మేము అక్కడ వాళ్ళని అప్రోచ్ అవుతున్నాం, అప్రోచ్ అయ్యి వాళ్ళకి N.C.C. ప్రిపేర్ చేసేసి వాళ్ళకి వేకెన్సీస్ ఇస్తాం, అలా స్టార్ట్ చేస్తాం.